ఇది తట్టుకోవడం మరి కుటుంబానికి కానీ మరి వారి సన్నిహితులకి కానీ ఏమాత్రము కూడా మరి అవకాశం లేదు. మరి తల్లిగారితో నాకున్న కొద్దిపాటి అనుభవం అన్నది చాలా ప్రత్యేకమైనది. దైవజనులు మరి ఐసాకయ్య గారు మరి భారతదేశం వచ్చినప్పుడు మరి నేను మొదటగా పరిచయం అవగానే ఇది ఎన్నో సంవత్సరాలుగా నేను తెలిసినట్లుగా ఎంతో ఆప్యాయతగా ఎంతో ప్రేమగా మరి ఆ రోజు ఇప్పటికీ మర్చిపోను నేను. నేనేం తినలేదని చెప్పి ఆవిడ చేసిన పిండి వంటలన్నీ తీసుకొచ్చి మా ముందు పెట్టి మరి ఆమె చూపిన ప్రేమ ఎంతో గొప్పది. పలు సందర్భాల్లో వేలుపూర్లో ఉన్న మా సంఘానికి కూడా ఎంతో ఆసక్తిగా వచ్చేవారు. ఎప్పుడూ ఘనతను కోరుకోలేదు. వెనక కూర్చుని దేవుని సన్నిధిలో సంతోషించడం ఏంటో వారికి తెలుసు. దేవుని సన్నిధిలో ఆనందించడం ఏంటో వారికి తెలుసు. వారి ముఖములో ఆ సంతోషాన్ని చూసేవాడిని. వారు ఆశపడిందల్లా ఒకటే, తన కుటుంబం అంతా కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి, బలముగా ఉండాలని. వారి శ్రమ పడింది కూడా దాని కొరకే. మళ్ళా అలాంటి అరుదైన వ్యక్తి మరి కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళడం అన్నది మరి సామాన్యమైన విషయం కాదు. మరి కుటుంబం అంటే కేవలం ఆయన భర్త, ఆమె భర్తను పిల్లలను నేను అనడం లేదు. ఆమె కుటుంబం, వాళ్ళ యొక్క తోడబుట్టిన వారు, వారి బిడ్డలు అందరితోనూ సన్నిహితమైన సంబంధమే. అందరికీ ఆమె అవసరం ఉంది. ఇప్పటికీ కూడా నేను గుర్తించాను, పాస్టర్ గారితో మాట్లాడాను నేను. మరి ఆమె మాటల్లోనే అర్థమైంది తన సహోదరి అవసరత వారికి ఉన్నదని, చాలా ఉన్నదని అర్థమైంది. మరి సేవకులు ఐజాక్ గారి మాటల్లో కూడా ఎప్పుడూ వింటాను వారి గురించి చాలా గొప్ప మాటలు వారి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఇందాక జోషయ్య గారు చెప్పారు, శరీర మూలంగా జన్మించేవారు చాలామంది ఉన్నారు, కానీ ఆత్మ మూలంగా జన్మించిన వారు ముద్ర పడుతుందండి. వారి ముద్ర మన జీవితాల్లో ఉంటుంది, అది ఎవరు చెరిపివేయలేరు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి, ఆత్మ మూలంగా జన్మించిన వ్యక్తి, ఆమె ప్రభు సన్నిధికి చేరుకోవడం అది ప్రభు యొక్క చిత్తమై ఉన్నది. ఈ విషయంలో దేవుడు అన్యాయస్తుడు కాదు, కానీ ఒక ఒకానొక బాధ అయితే మనందరికీ ఉన్నది కాబట్టి ఆ దుఃఖము దేవుడు తీర్చులాగన. ఎందుకంటే శరీరానికి గాయమైతే కొంత సమయం తర్వాత మర్చిపోతాం, శరీరానికి గాయమైనప్పుడు కన్నీరు వస్తుంది, అది ఏడుపు అంటారు. కానీ హృదయానికి ఎప్పుడైతే గాయమైందో అది దుఃఖం, దాన్ని మాన్పేవారు ఎవరు లేరు. అది దేవుడే మాన్పగలడు. అలాంటి ఒక దుఃఖంలో నుండి మరి కుటుంబం అంతటినీ కూడా దేవుడు బలపరిచి ఆదరించి ముందుకు నడిపించాలని, ఆమె ఆశించినట్లుగా ఆమె తర్వాత తరము దీవించబడాలి అని చెప్పి వారి కుటుంబము మరి ఆదరణ కొరకు మరి నా సంఘము నా కుటుంబం కూడా ప్రార్థిస్తున్నది. మరి అక్కడ ఇండియా నుండి దైవజనులు రత్నాకరయ్య గారు కూడా వారి యొక్క మరి ఆదరణను మీకు తెలియజేయమని తెలియజేస్తున్నారు. మరి వారి విషయంలోనూ మరి దైవజనులు రాజశేఖరయ్య గారు వారు కూడా మరి అక్కడ ఉన్నారు, కానీ ఎప్పుడు మరి సేవకుల్ని కలుద్దామని వారు కూడా ప్రయాసపడ్డారు. కాకపోతే ప్రయాణం చేయలేక, చేయకూడదు కాబట్టి, చేయలేక కాదు, ఆయన చేయకూడదు కాబట్టి అక్కడికి రాలేదు ఆ సమయానికి. మరి వారు కూడా వారి ఆదరణను మరి కుటుంబానికి సంఘానికి తెలియజేస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని ఆదరించును గాక. ఒక